అందరికీ కూడా బిర్యానీ అంటే బాగా ఇష్టం. బిర్యానీ అంటే రైస్ ఐటెం. అందులో ముక్కలు తక్కువ ఉంటాయి, రైస్ ఐటెం ఎక్కువ వెళ్ళిపోతుంది. వంద గ్రాములు బియ్యం లాంటి బాసుమతి లాంటివి తీసుకుంటే దగ్గర దగ్గర మూడు వందల నలభై మూడు వందల యాభై శక్తి పైన లభిస్తుంది. అంటే మనం నూట యాభై గ్రాములు రెండు వందల గ్రాములు బాసుమతి బియ్యం బిర్యానీ ఊరికి సింపుల్గా తినేస్తాం. అంటే ఇక్కడ ఆరు వందల క్యాలరీల పైన మనకు లోపలికి బిర్యానీ ద్వారా వెళ్ళిపోతున్నది. మరింత బిర్యానీ ద్వారా ఎక్కువ క్యాలరీస్ని పంపించి బరువు పెరగటం అనేది, షుగర్ పెరగటం అనేది, కొలెస్ట్రాల్ పెరగటం అనేది ఇట్లాంటివి జరుగుతుంటాయి. మరి పెరగకుండా బిర్యానీ తినాలంటే మీరు ఇలాంటి సమస్యలు రాకుండా ముందు నుంచి బిర్యానీలు తినేవారు జాగ్రత్త పడాలంటే ఈరోజు గట్టిగా బిర్యానీ తిన్నారనుకోండి, నెక్స్ట్ డే మధ్యాహ్నం రెండింటి వరకు మూడింటి వరకు అని ఏమీ తినకుండా మీరు కడుపు మార్చండి, అప్పుడు బ్యాలెన్స్ అయిపోతుంది. మరి నెక్స్ట్ డే ఉదయం లేచిన దగ్గర.